ప్రభువు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారము అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా బెరకా చర్చ్ తరపు నుండి ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా సమస్యలకు సమాధానం మన చేతిలోనే ఉంటుంది. దేవుడు చాలా స్పష్టంగా మనకు తెలియచేస్తూ ఉన్నాడు. నీ సమస్య ఎంత పెద్దదైనప్పటికీ సమాధానం నీ చేతిలోనే ఉంది. గమనించండి, మన బైబిల్లో మత్తయి సువార్త 18వ అధ్యాయం 18, 19, 20 చదువుతున్నాను, జాగ్రత్తగా చూడండి. భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును. భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడియుందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప మాట అండి. మొదటిగా దేనిని బంధిస్తారో ఈ లోకములో ఇద్దరు కలిసి దేనిని బంధిస్తారో పరలోకంలో దేవుడు దాన్ని బంధిస్తానంటున్నాడు. ఇద్దరు కలిసి భూలోకంలో దేన్ని విప్పుతారో పరలోకంలో దేవుడు దాన్ని విప్పుతాను అంటున్నాడు. మన చేతిలోనే సమాధానం ఉంది కదా. ఇద్దరు కలిసి ప్రార్థన చేస్తే, ప్రభువా ఇది నా పరిస్థితి అని అడిగితే ఖచ్చితంగా దేవుడు పరలోకమందుండి మన సమస్యకు సమాధానం ఇస్తాడు. తర్వాత భూమి మీద ఏదైతే ఇద్దరు కలిసి ఏకీభవించి ప్రార్థన చేస్తారో పరలోకమందున్న మన తండ్రి మనం అడిగిన దాన్ని ఇస్తాను అని చెప్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. చివరిగా ఎక్కడ ఇద్దరు ముగ్గురు కలిసి నా నామమున ప్రార్థన చేస్తారో వారు మధ్యలో నేను ఉంటానని చెప్తా ఉన్నాడు దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. భూమి మీద దేన్ని బంధిస్తామో పరలోకంలో దాన్ని బంధిస్తాడు. భూమి మీద దేన్ని విప్పుతామో పరలోకంలో దాన్ని విప్పుతాడు. ఏదైతే ఇద్దరు కలిసి ఏకీభవించి ప్రార్థన చేస్తాడో దేవుడు పరలోకమందుండి దాన్ని మనకు దయచేస్తాడు.
అంతేకాదు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కలిసి నా నామమున ప్రార్థన చేస్తారో వారి మధ్యలో నేను ఉంటానని చెప్పాడు. దీన్ని మనం విశ్వాసంతో నమ్ముదాం. కుటుంబంలో చాలాసార్లు సమస్య వచ్చినప్పుడు భార్యాభర్తలు కలిసి, ప్రభువా నన్ను క్షమించవా, ప్రభువా ఈ స్థితిలో నుండి మమ్మల్ని బయటికి తీయవా, మేమిద్దరము ఏకీభవించి ప్రార్థన చేస్తూ ఉన్నాం, మేము దీన్ని బంధిస్తూ ఉన్నాం అని ఒకే మనసుతో ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా దానికి సమాధానం ఇస్తాడు. అంతేకాదు, సంఘంలో చాలాసార్లు ఉపవాస ప్రార్థనలు జరుగుతాయి, సంపూర్ణ రాత్రి ప్రార్థనలు జరుగుతాయి. ఆ ప్రార్థనలో అందరూ కలిసి దేవుని నామాన్ని మొరపెట్టినప్పుడు, ఒకే మనసుతో ఏకీభవించి ప్రార్థన చేసినప్పుడు తప్పకుండా దేవుడు సహాయం చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన సమస్య దేవుని మీద వేసి ఏక మనసుతో మనందరం కలిసి ప్రార్థన చేద్దాం. సమస్య వచ్చినప్పుడు ఒంటరితో కుమిలిపోయి నిరాశలో నిస్పృహలో ఉండకుండా నీ తోటి సహోదరుడితో, తోటి సహోదరునితో, నీ కుటుంబస్తులతో, నీ భార్య అయితే భార్య, బిడ్డలైతే బిడ్డలు, తల్లిదండ్రులైతే తల్లిదండ్రులు, ఎవరితో అయినా కానీ కలిసి ఈ అంశం పైన మనం కాసేపు ప్రార్థన చేసుకుందాం రండి. దేవుడు సమాధానం ఇస్తాడు అని చెప్పి ప్రార్థన చేద్దాం. మన దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తాడు. ఈ వాక్యాన్ని దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీ పాదాలకు వందనాలు. జీవం కలిగిన నా దేవా, నాయన ఇంతవరకు నాయన మాకు ఇచ్చినటువంటి గొప్ప సమాధానం బట్టి వందనాలు. నిజమే నాయన, ఇద్దరు ముగ్గురు కలిసి ప్రార్థన చేస్తే వారి మధ్యలో నీ ఉంటానన్నావు. ఈ లోకంలో దేన్ని బంధిస్తామో పరలోకంలో దాన్ని బంధిస్తానన్నావు. మా ఎడలో ఎంత గొప్ప కృప చూపించావు ప్రభువా, నీకే స్తుతి చెల్లిస్తా ఉన్నాను. ఈ దినమంతా నీ బిడ్డలకు నీ సన్నిధి దయచేయండి. ఎవరెవరు ఏ అవసరతల్లో ఉన్నారో వారి ప్రతి అవసరతను తీర్చమని అడుగుతా ఉన్నాం. యేసయ్య పరిశుద్ధనామమున ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని సహవాసము, పరిశుద్ధాత్మ తోడు సదాకాలం మనకు తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు నచ్చినట్లయితే అనుదిన ఆత్మీయ ఆహారం అనే ఈ కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అంతేకాదు, మీ ప్రార్థన అవసరతలు ఈ క్రింద చూపించినటువంటి నంబరుకు తెలియచేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి కాపాడునుగాక. Thank you. Have a good day.